అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ సక్సెస్ అనేది నీదే బాధ్యత అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సక్సెస్ మనందరం కోరుకునేటువంటి ఒక గొప్ప అనుభూతి. అయితే ఇది అందరికీ సాధ్యమవుతుందని అంటే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమవుతుంది. కానీ మన సక్సెస్ గురించి మనం రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. నాకు సరైన బ్యాక్గ్రౌండ్ లేదని, నాకు అదృష్టం కలిసి రాలేదని, నా చేతి రాత బాగోలేదని, నేను ఏది ముట్టుకుంటే అది మసైపోతుందని, నాకు ఎవరు సహాయం అందించట్లేదని, ఇలా రకరకాలైనటువంటి కారణాలు చెప్తూ ఉంటాం మనం విజయం సాధించకపోవడానికి. కానీ సక్సెస్ అనేది మనకున్నటువంటి తెలివితేటలు, మనం పడేటువంటి శ్రమ, కష్టం, మనం చేసేటటువంటి ప్రయత్నం, పోరాటం, దీని మీద ఆధారపడి ఉంటుంది తప్పించి సక్సెస్ అనేది కేవలం అదృష్టం మీద మాత్రమే ఆధారపడి ఉండదు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. నిజంగా అదృష్టమే కనుక మనిషి జీవితాన్ని మార్చేసి సక్సెస్ని అందిస్తే మనకున్నటువంటి ఆలోచనలు దేనికోసం, మనకున్నటువంటి గుండె ధైర్యం దేనికోసం, ఎందుకు అవసరం లేదు కదా. కానీ ఒకసారి చరిత్రను మనం పరిశీలించి చూస్తే నిజంగా అదృష్టం కలిసి వచ్చిందని చెప్పుకొని ఒక సక్సెస్ వచ్చిందని ఎవరైనా భావించినప్పటికీ కూడా అది శాశ్వతంగా నిలబడదు, అది తాత్కాలికమైనవి. ఒకసారి నిజంగా అదృష్టం కలిసి వచ్చి ఏదైనా జరిగినా వెంటనే మరొక అపజయాన్ని చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరైతే కష్టాన్ని నమ్ముకుంటారో, ఎవరైతే నిరంతర ప్రయత్నం చేసి ముందుకెళ్తారో వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలుస్తారు. అంటే ఇక్కడ సక్సెస్ అనేది నీకు సంబంధించినటువంటి బాధ్యతే తప్పించి మరొకరు ఎవరిదో అది కాదు అనేటువంటి వాస్తవాన్ని మనం గుర్తించాలి. దానికి అనుగుణంగానే మన పోరాటం సాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఏం చేయాలి? ఖచ్చితంగా నీలో ఉన్నటువంటి బలహీనతలను ఏంటో నువ్వు గుర్తించాలి. బలహీనతలు అంటే నువ్వు వాయిదా వేసేటటువంటి మనస్తత్వం ఉందా నీకు, లేదా అలసత్వం, చూద్దాంలే, చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అనేటువంటి ఉద్దేశం ఉందా నీకు, లేదా నీ లక్ష్యం పట్ల నీకు ఒక క్లారిటీ లేదా, నీ యొక్క ఆరోగ్యపరమైనటువంటి ఏదైనా సమస్యలు ఉన్నాయా? ఒకసారి నీవు ఈ బలహీనతలను నువ్వు గుర్తించు. మాట మీద నిలబడలేకపోవటం, ఏదైనా ప్రయత్నం చేస్తుంటే చివరి వరకు తీసుకెళ్లకుండా మధ్యలో వదిలేయటం, ఇటువంటి బలహీనతలు ఏదైనా ఉంటే ఆ బలహీనతలను నువ్వు గుర్తించు, వాటిని బలాలుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. సాధారణంగా మనం మన బలహీనతలు గుర్తించకుండా ఎదుటి వాళ్ళ మీద ఆధారపడతాం.
నిజంగా ఎదుటి వాళ్ళు ఎంతవరకు నీకు ఏదైనా కష్టం వస్తే, ఇబ్బంది వస్తే చెప్పుకోవటం వరకు ఉంటారు వాళ్ళు. పాపం వాళ్ళు నీ మంచి కోరుకొని ఏదైనా కొన్ని సొల్యూషన్స్ చెప్తారు. ఒరే ఇలా చేసుకోరా, ఇలా చేయి అని చెప్పి సలహాలు ఇస్తారు. నువ్వు ఇలా కాదు, ఇలా ప్రయత్నం చేయి, ఇది కాదు ఇంకొకటి చేయి, లేదు నువ్వు కష్టపడలేదు కష్టపడు, ఇలా మాటలు చెప్తూ ఉంటారు. పాపం వాళ్ళు అంతకన్నా ఏం చేయగలుగుతారు ఎవరైనా? నీ బలహీనతలు ఏంటో నువ్వు గుర్తించాలి. వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల్ని, సలహాలని నువ్వు పాటించుకుని నువ్వు మాత్రమే దానికి సాల్వ్ చేసుకోవాల్సినటువంటి అవసరం నీ దగ్గరే ఉంది. సాధారణంగా మనం అనుకుంటాం అదృష్టం వచ్చి తలుపు తడుతుంది, కానీ నీ కష్టాన్ని నువ్వు ఎలా చూడాలని అంటే ఈ కష్టం తలుపులను బద్దలు కొడుతుంది. అంత పోరాటం నువ్వు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని ఏదో జరుగుతుందిలే, అద్భుతాలు జరుగుతాయిలే, నా అదృష్టం కలిసి వస్తుందిలే, ఇప్పుడు టైం బాగాలేదు, రేపొద్దు టైం బాగుంటుంది, రోజులన్నీ ఇలాగే ఉంటాయా, మనకే మంచి రోజులు వస్తాయి, ఇది కాదు మనం చేయాల్సింది. ఈరోజు నువ్వు కష్టపడితే, ఈరోజు నువ్వు ప్రయత్నం చేస్తే ఎవడో రాడు, ఎవడో ఏమీ చేయడు, నేను మాత్రమే చేయాలనేటువంటి ఆలోచన ముందుకు వెళ్ళాలి. నిజంగా మనిషికి అవకాశాలు వస్తూ ఉంటాయి. అవకాశాలు దేవుడు వచ్చి నీ ఎదరు నుంచోబడి ఇలా ఇవ్వడం. అది అవకాశం అనేది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కొన్ని సందర్భాల్లో అది అవకాశం అని కూడా మనకి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అయితే ఇది అవకాశం అని గుర్తించాలని అంటే నువ్వు ఎప్పుడూ చాలా అలర్ట్గా ఉండాలి. ప్రతిదాన్ని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. అంటే క్లీన్గా నువ్వు ఆలోచన చేసి ఏది ఎప్పుడు వచ్చినా సరే దాంట్లో మంచి చెడులు విశ్లేషణ చేసుకొని నువ్వు గనక దాన్ని అందిపుచ్చుకోగలిగితే ఆ రోజు నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. అవకాశాలు వస్తాయి. ఎప్పుడు వస్తాయి? నువ్వు కష్టపడేటువంటి ఆలోచన నీ దగ్గర ఉండి, భయాన్ని వదిలి ధైర్యంగా ముందడుగేసేటటువంటి లక్షణం నీ దగ్గర ఉంటే. చాలామంది చేసేటటువంటి తప్పు ఏంటంటే, చాలా అనుకుంటాం, ప్రయత్నం చేయాలనుకుంటాం, సాధించాలనుకుంటాం, చాలా ఊహలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, సాధించాలనేటువంటిది ఉంటుంది. కానీ తపన ఉండదు, ధైర్యం సరిపోదు. ఎవడైతే భయాన్ని వదిలి ధైర్యంగా ముందు మొదలు పెడతాడో వాడు విజేత అవుతాడు. సక్సెస్లో ప్రధానమైనటువంటి మొట్టమొదటి స్టెప్ ఏంటంటే ధైర్యంగా అడుగేయటం. ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా ముందడుగేసావో జరిగినటువంటి ప్రతి విషయాలు నీకు చాలా పాఠాలు నేర్పిస్తాయి. ఏది తప్పో, ఏది ఒప్పో, ఏది చేయొచ్చో, ఏది చేయకూడదో అన్నీ కూడా నువ్వు ప్రయత్నం చేసినప్పుడు మాత్రం వస్తాయి తప్పించి నువ్వు కూర్చుంటే రాదు. అనుభవం ఎప్పుడు వస్తుంది? ప్రయత్నం చేయాలి, పోరాటం చేయాలి, అప్పుడు మాత్రమే నీకు అనుభవం అనేది వస్తుంది. అందుకని మీరు ఆడి మీద ఈడి మీద తోసే ప్రయత్నం మానేయండి. దేవుణ్ణి నిందించకండి, తల్లిదండ్రులు నిందించకండి, నాకు ఎవడో లేడు అని చెప్పేసి మాట్లాడకండి. నీకు నువ్వు ఉన్నావు, అంతకన్నా ఏం కావాలి?
నీకు మంచి ఆలోచనలు ఉన్నాయి, మంచి ప్రయత్నం చేసేటటువంటి లక్షణాలు ఉన్నాయి. నీలో ఉన్నటువంటి ప్రతిభని బయటికి తీ, వెలికి తీ. ఏదేమైనా సరే తెలివితేటలు మనకు తక్కువగా ఉన్నా పర్లేదు, కానీ కష్టపడాలనేటువంటి తపన, కోరిక మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కష్టాన్ని నువ్వు ఇష్టపడాలి. ఎవడైతే శ్రమను ఇష్టపడతాడో, ఎవడైతే కృషి చేస్తాడో, ఎవడైతే ప్రయత్నం చేస్తాడో, పోరాటం చేస్తాడో ఆ వ్యక్తి ఓడిపోవడం అనేది జరగదు. చెమట చిందించాల్సిందే, కష్టపడాల్సిందే, ఊరకనే ఏది రాదు. ఎవరైతే ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో, వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారో, మంచో చెడో ప్రయత్నం చేయాల్సిందే. గెలిస్తే విజేతలు అవుతాం, ఓడిపోతే అనుభవం వస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అన్నది దయచేసి వదిలేయండి. ఎవరు చేసినా ఉండాలి మనుషులు, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి, ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి, కష్టం వస్తే అయ్యో అనేవాళ్ళు ఉండాలి, ఏం పర్లేదురా అని భుజం తట్టే వాళ్ళు ఉండాలి. కానీ వీళ్ళందరూ నీ ప్రయత్నానికి అండగా నిలబడతారా తప్పించి ప్రయత్నం మాత్రం నువ్వే చేయాల్సిందే, ఎవరో వచ్చి చేయరు. నీ లక్ష్యాన్ని ఎవరు నెరవేరుస్తారండి? మన లక్ష్యాన్ని మనమే నెరవేర్చుకోవాలి. ఎందుకంటే దానివల్ల వచ్చే ఫలితం ఎవరిది? నీది. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రెండోది, ఎవరైనా నన్ను గౌరవిస్తున్నారా, ఎవరైనా నన్ను గుర్తిస్తున్నారా, ఇవన్నీ కాదండి. అసలు నిన్ను నువ్వు గుర్తించావా? ఒకసారి ఆలోచించి. నీ లైఫ్ ఏంటి, నీలో ఉన్నటువంటి బలాలేంటి, నీలో ఉన్న బలహీనతలు ఏంటి, నువ్వు ఎంతవరకు నిన్ను నువ్వు గౌరవించుకుంటున్నావు? ఇది మొట్టమొదట నువ్వు ప్రశ్నించుకొని దీనికి సమాధానాలు వెతుకు. నా జీవితానికి అర్థం కావాలి, ఏం చేస్తే నా జీవితానికి అర్థం వస్తుంది, ఏ లక్ష్యం నేను సాధించాలి, ఏ లక్ష్యం సాధిస్తే నాకు గౌరవం వస్తుంది. ఎవడో గౌరవించడం కాదు, అసలు నన్ను నేను గౌరవించుకుంటున్నానా, గౌరవంగా చూసుకుంటున్నానా, నాకు నేను నచ్చుతున్నానా, ఒకసారి ప్రశ్నించుకో. నిజంగా ఇంట్లో కూర్చొని ఏ పని చేయకుండా శుభ్రంగా టీవీ చూస్తూ మొబైల్ ఫోన్ వాడుకుంటూ పడుకున్నవాడు ఎవడికి నచ్చుతాడండి? నీకు నీకే నచ్చడు. కానీ ఒప్పుకో, అంగీకరించు. నువ్వు ఖచ్చితంగా నీ బలహీనతలను నువ్వు యాక్సెప్ట్ చేయి. ఎప్పుడైతే నువ్వు బలహీనతలను యాక్సెప్ట్ చేసావో ఖచ్చితంగా నువ్వు దాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేస్తావు. నీ బలహీనతలను నువ్వు యాక్సెప్ట్ చేయకుండా దాన్ని మభ్యపెట్టుకుని నిన్ను నువ్వే మోసం చేసుకుంటే నష్టపోయేది కూడా నువ్వే. అందుకని నీ గెలుపుకి ఎవ్వడో బాధ్యత కాదు, నీ గెలుపుకి నువ్వే బాధ్యత, నువ్వే రెస్పాన్సిబిలిటీ. అందుకని ఆ బాధ్యత నువ్వు తీసుకో, కష్టపడు. ఎవరైతే నిన్ను ఈరోజు ఎగతాళి చేస్తున్నారో, విమర్శిస్తున్నారో, లేదా నువ్వు లో కింద మాట్లాడుతున్నారో, సాధారణంగా ఈ సమాజం అంతా కూడా విభజించేస్తుంది. నువ్వు హై క్లాసు, నువ్వు మిడిల్ క్లాసు, నువ్వు లో క్లాసు, ఇలా మాట్లాడుతూ ఉంటారండి సమాజంలో. ఎస్, మనం ఈరోజు లో క్లాసే, మిడిల్ క్లాసే, కానీ ఇలా ఉండడానికి వీల్లేదు. ప్రయత్నం చేయి. ఏ వివక్షలైనా సరే నువ్వు దాటాలి అని అంటే చదువుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించాలి, కష్టపడాలి. ఎప్పుడైతే నువ్వు డబ్బు సంపాదించావో, ఎప్పుడైతే నువ్వు లక్ష్యాన్ని చేరుకుని విజేతగా నిలబడ్డావో మొత్తం వివక్షలన్నీ పోతాయి. అసలు అనుమాన పడాల్సినటువంటి అవసరమే లేదు. ఈరోజు ఈ సమాజం గెలిచినోడంటే పరిగెడతా ఉంటుంది. అప్పుడు ఆడి కులం కానీ ఆడి మతం కానీ ఏం గుర్తురావు వాళ్ళకి. ఎవడైతే సక్సెస్ సాధిస్తాడో, ఎవడైతే 4 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటాడో, ఎవరైతే అధికారాన్ని అందిపుచ్చుకోగలుగుతాడో వాడి వెంటబడడం ఈ సమాజం యొక్క నైజం. ఈ నువ్వు ప్రాధేయపడితేనో లేదా ఎవడో ఇస్తేనో రాదు ఇది. నువ్వు కష్టపడితేనే సంపాదించుకోగలవు. పోరాటం చేయి, జ్ఞానాన్ని పెంచుకో, ఉన్నటువంటి తెలివితేటలని ధైర్యంగా ముందడుగేసి వాటిని అన్నింటిని కూడా ఇంప్లిమెంట్ చేయి. ఖచ్చితంగా నువ్వు విజేతగా నిలుస్తావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తారని, చేయాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.